భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఎనభై ఎనిమిది మంది విలేకరులకు ఇళ్ల పట్టాల పంపిణీ జరిగింది. నల్గొండ ఎంపీ కుందూరు రఘువీర్ రెడ్డి, ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ తో కలిసి ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి పట్టా సర్టిఫికెట్లను పంపిణీ చేశారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తున్న జర్నలిస్టుల సంక్షేమం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉంది. దశాబ్ద కాలంగా ఎదురుచూస్తున్న విలేకరుల సొంతింటి కలను నిజం చేసేలా ఇళ్ల స్థలాల పంపిణీ చేస్తున్నామని ఎంపీ, ఎమ్మెల్సీలు చెప్పారు. ఈ పంపిణీ ప్రక్రియకు సబ్ కలెక్టర్ నారాయణ అమిత్ కృషి చేశారని నాయకులు కొనియాడారు.
గుడిమల్లం వేణు.
అది ఇందిరమ్మ ఒక ఇందిరమ్మ ఇల్లు కూడా అవకాశం ఉంటే ఇవ్వచ్చు మీ అందరికి, ఒకవేళ పేదవాళ్ళు ఉంటే అందరికి. కాబట్టి ఆ ఇల్లు కూడా వచ్చే మార్గం చేస్తుంది ఎమ్మెల్యే గారు కృషి చేయాలని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే అర్బన్లో ఇప్పటిదాకా ఇల్లు ఇవ్వలే కాబట్టి కానీ అవకాశం ఉంటే వాళ్ళు కూడా చేయమని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఇంత మంచి పనిచేసిన వీళ్ళందరికీ
ఇళ్ల పట్టాలు ఇవ్వాలన్నారు. దానికి కూడా ఎంతో దగ్గర దగ్గర ఇది నేను మున్సిపాలిటీలో ఉన్నప్పుడే ఆ రోజు మీకు మాట ఇచ్చిన, నేను కౌన్సిలర్ గా పనిచేసేటప్పుడు ఫ్లోర్ లీడర్ గా ఉన్నప్పుడు మీరు స్ట్రైక్ చేస్తున్నప్పుడు నేను మీకు సపోర్ట్ గా చేసి మేము కనుక గ్యారంటీగా మా ప్రభుత్వం కానీ మేము కానీ ఇక్కడ ప్రజాప్రతినిధిగా ఎన్నికైతే మటుకు మీకు ఎట్టి పరిస్థితుల్లో మాట నిలబెట్టుకుంటా అని చెప్పిన, అదేవిధంగా దీనికోసం ఆరు ఏడు నెలల నుంచి కూడా మేమైతే మీ విలేకరులు అయితే అందరం సమిష్టితోని అంటే మూడు యూనియన్లతోని సంతకాలు పెట్టించి మూడు యూనియన్లతో మాట్లాడి ఏదో చిన్న చిన్న భేదాభిప్రాయాలు కంపల్సరీగా ఉంటాయి, వాటన్నింటినీ ఛేదించుకుంటూ మన అందరం రావాలి, చేయాలి, ఈ కార్యక్రమానికి అందరం సమిష్టిగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
అది ఇందిరమ్మ ఒక ఇందిరమ్మ ఇల్లు కూడా అవకాశం ఉంటే ఇవ్వచ్చు మీ అందరికి, ఒకవేళ పేదవాళ్ళు ఉంటే అందరికి. కాబట్టి ఆ ఇల్లు కూడా.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు, ఒక ఎంపీ ఉన్న కొత్తగూడెంలోని జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల కేటాయింపు, పట్టాల పంపిణీలో జాప్యం కొత్తగూడెం విలేకరులకు శాపంగా మారింది. తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీలో ఉన్న ఉమ్మడి జిల్లాలకు చెందిన ముగ్గురు మంత్రులు, ఒక ఎంపీ పవర్లో ఉన్నప్పటికీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో విధులు నిర్వహిస్తున్న జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల కేటాయింపు ప్రక్రియ జాడే లేదు. ఏ పార్టీ అధికారంలో ఉన్న ఎలక్షన్ల వాగ్దానాలలో వేదికలపై నుండి వివిధ పార్టీల రాజకీయ నాయకులు విలేకరులకు ఇళ్ల స్థలాలు, పట్టాలు కేటాయిస్తామని ఊక దంపుడు వాగ్దానాలకే పరిమితమయ్యాయి. ఇదే కోణంలో మరి ఇతర జిల్లాలో మా తోటి జర్నలిస్టు మిత్రులకు ఇళ్ల స్థలాలు కేటాయించి వాటికి సంబంధించిన ఇండ్ల పట్టాలు ఇచ్చారని సంతోషకరమైన వార్త మీడియా ప్రసారాలలో, సోషల్ మీడియా సాధనాలలో వైరల్ అవుతున్నప్పటికీ మరి మన జిల్లా భద్రాద్రి కొత్తగూడెంలో కొత్తగూడెం విలేకరుల ఇళ్ల స్థలాల సంగతి ఎంతవరకు వచ్చింది అన్న సంగతి ముగ్గురు మంత్రులు, ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీకే తెలియాలి. తెలంగాణ రాష్ట్రంలోనే పేద ప్రజల అండ ఎర్రజెండా అనే నినాదంతో సిపిఐ పార్టీ చెందిన ఒకే ఒక ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ప్రస్తుతం ఎమ్మెల్యేగా అధికారంలోనే ఉన్నారు. వీరితోపాటుగా congress పార్టీలో పెద్దన్న పాత్ర పోషిస్తూ ప్రజా సంబంధాలు కలిగిన జర్నలిస్టులకు సంబంధించిన శాఖలో పౌర సంబంధాల మరియు గృహ నిర్మాణ రెవెన్యూ శాఖ మంత్రివర్యులు ప్రజల మనిషిగా ప్రతి ఒక్కరి గుండెలో చెరగని ముద్ర వేసుకుంటారని పేరు ఉన్న పొంగిలేటి శ్రీనివాస్ రెడ్డి, వీరితోపాటుగా తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఉమ్మడి ఖమ్మం జిల్లా భట్టి విక్రమార్క, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, వీరందరూ కూడా మన ఉమ్మడి జిల్లా వాసులుగా ఉండి కూడా కొత్తగూడెం జర్నలిస్టులకు మొండి చెయ్యే మిగులుతుంది. ఇదివరలోనే విలేకరులకు కేటాయించిన స్థలం వారికి అప్పగించడంలో ఎందుకు జాప్యం జరుగుతూ ఉందన్న సంగతి అధికారంలో ఉన్న వీరందరూ ఒకసారి దృష్టి సాధించాల్సిన అవసరం ఉంది.